Jiya సాస్ ఎఫారిష్తో జియాతో వీడియో. ఈరోజు నేను పంచుకోవాలనుకుంటున్న విషయం ఏంటంటే ఇండియన్ క్రికెట్ గురించి. ఈ విషయము ఆల్మోస్ట్ నైంటీస్లో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుతుంది. అదేంటంటే పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ని మీ మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఆ ఎక్స్పీరియన్స్ మీకు కూడా కనెక్ట్ అవుతుంది. సుమారుగా నేను two thousand three world cup నుంచి క్రికెట్ మ్యాచెస్ చూడడం స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ త్రీ ఫైనల్లో ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ చూస్తున్న టైంలో మనకు అప్పుడప్పుడే ఊహ తెలుస్తుంది. అంతగా క్రికెట్ గురించి అంత అవగాహన లేకపోయినా ఇండియా గెలుస్తుంది అని ఎందుకో ఆశతో ఉన్నాను. అప్పుడు నేను బ్లాక్ అండ్ వైట్ టీవీలో మ్యాచ్ చూస్తున్నాను మా ఇంట్లో. మా ఫాదరు ఎక్కువగా ఆశ పెట్టుకోకరా, ఇండియా చేసి చేయలేదు, మ్యాచ్ ఓడిపోతుందని చెప్పినా కానీ ఏదో తెలియని పిచ్చి ఆశతో మ్యాచ్ చూసి ఇండియా గెలుస్తుందేమో అని ఆశపడ్డాను. కానీ చివరికి ఇండియా ఓడిపోయింది. తర్వాత ఇండియా వర్సెస్ పాకిస్తాన్ సిరీస్లు చూశాను. తర్వాత two thousand seven world cup two thousand seven world కప్లో ఇండియా ఘోరంగా ఓడిపోయింది. అప్పుడు నిజంగానే ఇండియాలో ఒక ఒక టైప్ ఆఫ్ రెవల్యూషన్ కూడా వచ్చింది. సరిగ్గా ఆడని సీనియర్ ప్లేయర్స్ అందరినీ టీంలో నుంచి తీసేయాలని చెప్పి ఒక ఒక రెవల్యూషన్ అయితే వచ్చింది. మన ఇండియన్స్ అంతగా క్రికెట్కి కనెక్ట్ అయిపోతారు. దాని తర్వాత ధోని కెప్టెన్సీలో యంగ్ టీంతో టూ థౌజండ్ సెవెన్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టింది. అప్పటి నుంచి ఇండియన్ టీమ్ క్రికెట్లో ఒక కొత్త ఒక కొత్త ఉత్తేజం అయితే వచ్చింది. దాని తర్వాత చాలా సిరీస్లు నెగ్గింది ఇండియా. టూ థౌజండ్ లెవెన్లో ఇండియాలో జరిగిన వరల్డ్ కప్లో విన్నర్ అయ్యింది. తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ నెగ్గింది. అలానే ఒక సుమారుగా ఒక పది పదిహేను సంవత్సరాల పాటు వరల్డ్ క్రికెట్లో ఒక కొత్త ఒరవడిని సృష్టించింది. ఇండియన్ టీం అంటే one of the strongest teams అనే ఒక పేరు అయితే సంపాదించుకుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరల్డ్ కప్లో ఆస్ట్రేలియాతో సెమీఫైనల్లో ఓడిపోయింది. తర్వాత two thousand nineteen nineteen world cup నైంటీస్లో పుట్టిన వాళ్ళకి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయింది. పర్సనల్గా నా విషయంలో టూ థౌజండ్ త్రీ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఇండియన్ టీము ఎన్ని సిరీస్లు నెగ్గినా, ఎన్ని సిరీస్లు ఓడిపోయినా, ఎన్ని వరల్డ్ కప్లు ఓడినా నెగ్గినా కూడా అంత ఎమోషనల్గా మైండ్కి తీసుకోలేదు. కానీ టూ థౌజండ్ నైన్టీన్ వరల్డ్ కప్లో ఇండియా సెమీఫైనల్స్లో న్యూజిలాండ్తో ఓడిపోయినప్పుడు మాత్రం ఒక హార్ట్ బ్రేక్ లానే అనిపించింది. సుమారుగా పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు నాన్ స్టాప్గా ప్రతి మ్యాచ్, ప్రతి సిరీసు మిస్ అవ్వకుండా చూసిన రోజుల నుండి two thousand nineteen world cup చూసి చూసేసరికి ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ తట్టుకోలేకపోయారు. మీరు నిజంగా నమ్ముతారో లేదో తెలియదు, ఆ టూ థౌజండ్ నైన్టీన్ వరల్డ్ కప్లో ఎప్పుడైతే ఇండియా సెమీఫైనల్స్లో ఓడిపోయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ క్రికెట్తో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం అనేది నా మైండ్ మానేసింది. అంత పిచ్చిగా క్రికెట్ చూసిన నేను ఆ two thousand nineteen world cup నుంచి క్రికెట్ని అంత పిచ్చిగా అయితే చూడట్లేదు. క్రికెట్ని అంత ఎమోషనల్గా నా మైండ్కి కనెక్ట్ అవ్వనివ్వలేదు. అంత పిచ్చిగా చూసిన క్రికెట్ ఆ నైన్టీన్ వరల్డ్ కప్లో ఓడిపోయేసరికి మనసు ఎలా అయితే తట్టుకోలేకపోయిందో, మళ్ళీ ఇంకొక హార్ట్ బ్రేక్ని అలాంటివి నేను చూడలేను, నా మైండ్ తట్టుకోలేదు అని చెప్పేసి ఇంకా క్రికెట్కి ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం మానేసింది. మీరు నమ్ముతారో లేదో, ఆ two thousand nineteen world cup ఓడిపోయిన తర్వాత నుంచి తర్వాత సుమారుగా ఒక సంవత్సరం, సంవత్సరంన్నర పాటు నా ఫోన్లో ఆ డిస్నీ హాట్స్టార్, క్రిక్ బజ్ అనే యాప్స్ తీసేశాను. సుమారుగా సంవత్సరం, సంవత్సరంన్నర పాటు ఆ యాప్స్ అసలు నా ఫోన్లోనే ఇన్స్టాల్ చేయలేదు. అప్పటి వరకు minute to minute, minute to minute ప్రతి మ్యాచ్ డీటెయిల్డ్గా ఆ యాప్లో చూసేవాడిని. దాని తర్వాత నిజంగా సంవత్సరంన్నర పాటు ఆ యాప్స్ నా ఫోన్లో ఇన్స్టాల్ చేయలేదు. ఎమోషనల్గా ఇంకా క్రికెట్ మైండ్కి కనెక్ట్ అవ్వడం మానేసింది. ఇది కేవలం నా ఎక్స్పీరియన్సే కాదు, నైంటీస్లో పుట్టిన ఆల్మోస్ట్ ఎవ్రీ క్రికెట్ ఫ్యాన్కి ఇది కనెక్ట్ అవుతుంది. ఎన్నిసార్లు ఓడిపోయినా గెలిచినా కానీ ఇండియన్ ఫ్యాన్స్ అంత హర్ట్ అవ్వలేదు. కానీ ఎందుకో తెలియదు టూ థౌజండ్ నైన్టీన్ వరల్డ్ కప్లో మాత్రం చాలా దారుణంగా హర్ట్ అయ్యారు. ఇప్పటికీ తలుచుకుంటారు, ఆ రోజు ధోని రన్అట్ అవ్వకుండా ఉంటే ఎంత బాగుండేదో అని చెప్పి ఇప్పటికీ తలుచుకుంటారు. నాకు తెలిసి టూ థౌజండ్ సెవెన్ వరల్డ్ కప్లో ఓడిపోయినప్పుడు కూడా ఇంత హర్ట్ అయ్యి ఉండరు ఇండియన్ ఫ్యాన్స్. ఆ ఒక్కరోజు ధోని రన్అట్ అవ్వకుండా ఉంటే బాగుండేదని చెప్పి ఇప్పటికీ తలుచుకొని క్రికెట్ ఫ్యాన్స్ ఎవరు ఉండరు. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, కేవలం ఇది క్రికెట్కి సంబంధించింది మాత్రమే కాదు, మన హ్యూమన్ రిలేషన్షిప్కి కూడా కనెక్ట్ అవుతుంది. అది తల్లిదండ్రుల రిలేషన్ అవనివ్వండి, ఆ భార్యాభర్తల రిలేషన్ అవనివ్వండి, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైనా, లేదా లవ్లో ఉన్న రిలేషన్ అవనివ్వండి. ఒక ఐదు ఆరు సంవత్సరాలు లేదా ఒక ఆరేడు సంవత్సరాలు సాఫీగా సాగిన రిలేషన్ని, ఒక నమ్మకంతో సాగిన రిలేషన్ని, లేదా ఒక బలమైన ఒక బాండింగ్తో సాగిన రిలేషన్ సడన్గా ఏమన్నా పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు జరిగితే అది మళ్ళీ తిరిగి అతుక్కోవటం చాలా కష్టమే అవుతుంది.
మేబీ అతుక్కోవచ్చు, కానీ ఆ అతికిన అతుకు, ఆ పగిలిన పగులు ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా నేను క్రికెట్ చూస్తున్నాను, ఐపీఎల్ మ్యాచ్లు చూస్తున్నాను, అప్పుడప్పుడు క్రికెట్ మ్యాచెస్ చూస్తున్నాను, కానీ అంత ఎమోషనల్గా కనెక్ట్ అవ్వట్లా. అలానే మన బంధంలో కూడా ఏమైనా బ్రేక్ అయినా కూడా మళ్ళీ మాట్లాడుకుంటాము, కలుస్తాము, చూసుకుంటాము, కానీ ఖచ్చితంగా అంత ఎమోషనల్గా అయితే కనెక్ట్ అవ్వరు. ఆ తగిలిన గాయం, ఆ పగిలిన పగులు అనేది ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది. ఒకప్పుడు నిజంగా ప్రతి మ్యాచ్ కూడా డీటెయిల్డ్గా చూసిన నేను ఇప్పుడు కనీసం ఇండియన్ క్రికెట్ మ్యాచెస్ షెడ్యూల్ కూడా నాకు సరిగా తెలియదు. అంతగా ఎమోషనల్ డిటాచ్మెంట్ వచ్చేసింది నాకు క్రికెట్ మీద. ఇంకా విరాట్ కోహ్లీ రిటైర్ అయిన తర్వాత నుంచి అయితే ఇంకా ఎమోషనల్ డిటాచ్మెంట్ వచ్చేసింది. సో నిజంగా నేను ఆ క్రికెట్ గురించి మాత్రమే కాకుండా హ్యూమన్ రిలేషన్స్ గురించి కూడా ఒక చిన్న విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మనం ఏదైనా ఒక బంధాన్ని చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి. ఏదైనా బ్రేక్ అయినప్పుడు మాత్రం మళ్ళీ తిరిగి అతుక్కున్నా అది అతుకు అతుకులానే కనిపిస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఒక మనిషిని విపరీతంగా హర్ట్ చేయకుండా ఉండటానికి ఉండటానికి చూస్తే మేలని నా ఒపీనియన్.